అది బంద్ చేసి అది బంద్ చేసి వీళ్ళకి స్టార్ట్ చేయను ఇక.
ఓయ్. ఓయ్ బంద్ చేసి బంద్ చేసి బంద్ చేసి.
Right right start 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 కరో. స్టేజ్ స్టేజ్ అయిపోయింది కానీ స్టేజ్ ఏ చిన్న తీయవా అయిపోయింది, అప్పుడే చెప్పినావు. అక్కడ తీసుకుంటే పో.
స్టార్ట్ చేస్తే మంది ఆగుతారు.
అక్కడ కాకేస్తున్నది.
హరి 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 హరి. శ్రీహరి రాఘవులే సీతారాముడా చిన్నవాడు దేవుడు శ్రీశైల నివాసుడు అగ్గిదేవుడు మల్లన్న కాలపిండము ఎడమ కన్ను ఎండి కన్ను కుడి కన్ను బయటి కన్ను నడమ నొట్ట చత్రే కన్ను లోక వల్ల ఎలుగు రారాజు మల్లన్న రాగాలు సెలవీయో. అడవంటి ఏనాడైనా గాని ఆ యొక్క లంబకాసూరుడు ఆ మైసమును ప్రేమించినప్పుడు దాని కడుపులో పుట్టిన మహిషాసురుడు మహిషాసురుడు పెరిగి పెద్దవాడు ఎప్పుడైతున్నాడో ఏడేళ్ల పిలగాన్ని తీసుకువచ్చి ధర్మాయి స్కూల్ బడి లోపల ఆ పిలగాన్ని వాళ్ళ కుల గురువు వడవంటి ఏనాడు శుక్లాచార్యుడు రాక్షసుల కుల గురువు శుక్లాచార్యుడే. శుక్లాచార్యుడి పేరు తీసుకొచ్చల్లకల్లా ఆ పిలగాడు మహిషాసురుడు ధర్మాయి స్కూల్ బడి లోపల చేలు సారు ఒక్కడి నా ఒక్కడి అంటేను ఇక సారు ఒక్కడి నా ఒక్కడి అంటున్నా వాళ్ళు రెండే రెండే అంటున్నారు. ఇక సారు రెండు రెండే అంటేను తండ్రి వాడు
ఏడేళ్ళ ఇద్దరు
ఏ డీజే బంద్ చేయాలి, అది బంద్ చేపియండి అయ్యా. ఆ డీజే బంద్ చేయమని.
అమ్మా డీజే బంద్ చేయమంటున్నావా?
బంద్ చేయొద్దా? మరి నువ్వు ఎట్లా ఆడతావయ్యా?
వాళ్ళు సంబరానికి పెట్టుకున్నారు, ఇప్పుడు బంద్ చేయమంటున్నారు.
ఏం సంబరం పెడతావు?
ఓకే, అన్న ఇక డీజే ఆపురి. హరి హరి రఘునందన. అడవంటి పిలగాడు మహిషాసురుడు ఆ యొక్క వాళ్ళ కుల గురువు ద్రోణాచార్యుడి దగ్గర, ఆ కుల గురువు అడవంటి శుక్రాచార్యుడి దగ్గర, పాండవుల కుల గురువు ద్రోణాచార్యుడు, దేవతల కుల గురువు బృహస్పతి. ఆ పిలగాడు వాళ్ళ కుల గురువు శుక్రాచార్యుడి దగ్గర చదివియ బల్ల చదువులు నేర్పంగా పెంచంగా పెంచంగా నా పన్నెండేళ్ల బాలుడు పెరిగిండయ్యో అయ్యో. పన్నెండేళ్ల పిలగాడు మహిషాసురుడు తన రూపం తను చూసుకున్నాడు. అందరు పిలగళ్ళకు తల్లి ఉన్నది, తండ్రి ఉన్నది. మహిషాసురుని రూపం ఎట్లున్నది? రూపమో తీరున్నది, ముఖమో తీరున్నది. రెండు కొమ్ములు పెట్టుకొని ఆగో రూపేమో మనిషి రూపు, ఆకారమేమో మనిషి ఆకారము, రాక్షస రూపు. ఆగో తల చూస్తేనేమో ఒక్క దున్నపోతు తల ఉన్నది. మైసము అంటే దున్నపోతు. మహిషాసురుడు గురువును కళ్ళ చూసి, గురువర్యా, ఏమిటయ్య గురువర్యా, గురువర్యో, ఏ ఏమిటయ్య గురువర్యా, గురువర్యో, ఇక వందనాలు వందనాలే గురువర్యో,
కొడుకా మహిషాసురా,
ఇక వందనాలు వందనాలు గురువర్యో, నీకు పదివేల వందనాలే గురువర్యా, నీకు పదివేల వందనాలే గురువర్యా. నా నన్ను నా తల్లి గురువర్యో,
నన్ను కన్న నా తల్లి గురువర్యో,
నా తల్లి ఎవరున్నారయ్యా గురువర్యో, ననగన్న నా తల్లి ఎవరు, ననగన్న నా తండ్రి ఎవరు తండ్రి. అందరూ ఓ రకంగా ఉంటే నేను రకంగా ఉన్నా, కోటి పిల్లగాళ్ళు ఓ తీరుంటే నేను ఓ తీరున్నా. మనుషులకు మనసు తోడు, పక్షికి పక్షి తోడు, మాణిక్యానికి మాణిక్యము తోడు, ఆగో చెట్లకు చెట్ల తోడు, గుట్టకు గుట్ట తోడు అంటారయ్యా. ఆగో అన్ని తెలిసిన చదువు చెప్పిన శాస్త్రం చెప్పిన గురువర్యము నీవు. నా తల నరికి నీ కాళ్ళ కాడ పెట్టిన నీ రుణమెట్ట తీర్చుకుంటా నేను. అందరూ ఓ తీరుంటే నేను ఓ తీరున్నా. నేనెవరు, నా తల్లెవరు, నా తండ్రి ఎవరు, నాకు వివరించి చెప్పవయ్యా ఓ గురువర్య నీవు.
నువ్వు ఎంత మాట పలికినవురా కొడుకో మహిషాసురా, నువ్వు అన్న మాటలకు నా గుండె జల్లు అన్నదిరా నా కొడుక లేదు.
ఎందుకు తండ్రి?
శిష్యుడు పేరు కట్టినప్పుడే గురువు పేరు కత్తడంటారు కొడుక. పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా అన్నట్టు కాదు. పది మంది పుత్రులు పుట్టుడెందుకు వాళ్ళు గిట్టక. నీలాంటి వాడు సుజ్ఞానవంతుడు ఒక్కడు చాలదార మహిషాసురా. నీ పుట్టు చరిత్ర నీవు అడిగినవు నా కొడుకు రారకన్న కొడుకా కోమారు.
ఏమిటి?
నేను చెప్పుతున్న మాటలు రా నా కొడుక, నువ్వు చెవునందు పెట్టవు రమైషాసురా. అనవయ్య మాటలు రా నా కొడుకో, నా మాటలు ఆలకించవు మహిషాసురా, మాటలు ఆలకించవు మహిషాసురా. పూర్వకాలము లోపల నా కొడుక నిన్ను అన్న తండ్రి పేరు చెబుతున్న విను.
నా తండ్రి ఎవరు?
నీ పెద్ద బాబు పేరు కరంబసూరుడు, నీ కన్న తండ్రి పేరు రంభాసూరుడు.
కరంబాసురుడు.
నీ పెద్ద బాబు కరంబసూరుడు ఆగో దేవతను ఓడించాలని పట్టుబట్టి పంచగంగ లోపల నీ పెద్ద బాబు తపస్సు పడితే పాపకారి ఇంద్రుడు మొసలి అవతారం ఎత్తుకొని వచ్చి నీ పెద్ద బాబు ప్రాణము తీసిండు కొడుక. ఇక నిన్ను కన్న నీ తండ్రి నా కొడుకు,
నిన్ను తండ్రి నా కొడుకు,
నిన్ను కన్న నీ తండ్రి నా కొడుక,
నిన్ను తండ్రి నా కొడుకు,
నీ తండ్రి రంభసూరుడు నా కొడుకు.
నీ తండ్రి రంభసూరుడు నా కొడుకు.
నా అన్నగారి ప్రాణము తీసిన దేవతలను నేను వధించదాకా వదిలిపెట్టనాని బ్రహ్మదేవుని కొరకు పంచహోమాలు తయారు చేసి హోమాల మధ్యల బొటన వేలు గోరు మీద ఒంటి పాదం మీద నిలుచుండి సాక్షాత్తు బ్రహ్మదేవుని కొరకు నీ తండ్రి రంభాసురుడు తపస్సు పడితే ఇక అగ్నిదేవుడు వచ్చినాడు నా కొడుకు,
అగ్నిదేవుడు వచ్చినాడు నా కొడుకు,
అగ్నిదేవుడు వచ్చినాడు నా కొడుకు.
అగ్నిదేవుడు వచ్చినాడు నా కొడుకు.
అగ్నిదేవుడు వచ్చిన తర్వాత ముల్లోకాలు జయించి వెయ్యి అవతారాలు మార్చే కొడుకు నాకు కావాలన్న ఓల నిన్ను నిన్ను కన్న తండ్రికి ఏమంట చెప్పిండు ఆ అగ్నిదేవుడు? నువ్వు ఏ తోప లోపల దేన్నైతే మోహించుతావో దాని కడుపు లోపల నువ్వు కోరుకున్న కొడుకు ఉడతానన్న ఓల నీ తండ్రి పాతాళ లోకం తిరిగి వచ్చే సమయం లోపల ఒక గేదె అనంగ మనిషి, గేదె అనంగ మహిషి మహిషి అంటే బర్రె, బర్రెను నీ తండ్రి మోహించిండు. బర్రెను నీ తండ్రి మోహించితే బర్రె కడుపు లోపల నువ్వు పడ్డ తర్వాత ఒక ఎనువోతు నీ తల్లెంబడి పడి అనరాని మాటలు అంటుంటే ఎనువోతు తోటి నీ తండ్రి రంభాసురుడు యుద్ధం చేస్తే ఆ ఎనువోతు చేతుల నీ తండ్రి ప్రాణం పోయింది. నీ తండ్రి ప్రాణం పోయిన ఓలే మహిషి కడుపు లోపల నువ్వు ఉన్నప్పుడు నీ తండ్రిని తీసుకుపోయి కాటం లోపల కాలబెట్టంగా బరబర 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 కొండ పొడుగుత కాలే కాటం కాలుతుంటే కడుపు లోపల ఉన్న నిన్ను పట్టుకొని నీ తల్లి ఆ మంట లోపల దునికింది కొడుక. మంట లోపల దునుకుతే మంట లోపల పుట్టినవు, నీ పేరు మహిషాసురుడు రా నాకన్న కొడుక. దేవతలకు రాక్షసులకు ఎప్పటికీ యుద్ధమే.
దేవతలకున్న రాక్షసులకు ఎప్పటికి యుద్ధమే.
అవును.
అయ్యా, ఈ సురముప్పది మూడు కోట్ల దేవతలను అటువంటి రాక్షసులను నాశనం చేసుకుంటా మా యొక్క పెదబాపు కడంబాసురుడు, మా తండ్రి రంభాసురుడు, మా పెదబాపు కడంబాసురుని అతము చేసినటువంటి వాడు మొత్తం ఆ శ్రీమన్నారాయణ చేతుల్లోనే ఉన్నదా?
ఆ శ్రీమన్నారాయణుడు ఒక్క అవతారం కాదు, మనం ఏ అవతారం ఎత్తితే ఎదురు అవతారం ఎత్తి రాక్షస జాతిని లేకుండా చేస్తున్నాడు.
ఆ శ్రీమన్నారాయణుడు మాత్రం అటువంటి జన్మకొక్క యుగానికొక్క అవతారం ఎత్తి ఈ రాక్షసుల యోడు నడవనిస్తలేడు, రాక్షసులకు వచ్చే భాగం రాణిస్తలేడు, రాక్షసుల బతకనిస్తలేడు, రాక్షసుల ఇది నడవనిస్తలేడు, రాక్షసులు అతము చేస్తాడు ఆ శ్రీమన్నారాయణుడు.
హా అవును అవును
అంత గొప్పోడా, అంత శక్తివంతుడా
అవును. వద్దురా వాని జోలికి నువ్వు.
శ్రీమన్నాథ నారాయణుడు?
ఆ గొప్పవాడు.
అతన్ని జయించేవారి తల అతలైతల రసాతల వంజల మంగళ అంగవంగ కళింగ కాశ్మీర భూమానేతే వాణ్ణి గెలుసుదే మన తరము కాదా?
కాదు,
దేవతలు గొప్పల్లా, దేవతలు నా తండ్రులు నా పెదబాబులు నా చిన్నబాబులు మా యొక్క తరతరాలుగా మాత్రము ఎవరు వాళ్ళను జయించే తరము కాలేదా?
రాక్షస జాతిని లేకుండా చేస్తాడు శ్రీమన్నారాయణుడు.
శ్రీమన్నారాయణమూర్తి దేవాన దేవతలు ఏ దేవాతల దేవతలు దొరకబట్టి తావంతుగా చెరబట్టిన పాతాల్లాడబట్టి లోకము లోపల దొక్కకపోతే నేను మైసాసురుణ్ణే కాదు.
అవును.
భగవానా ఎవడనుకున్నావు భగవానా? ఏమనుకున్నావు భగవానా? నేను మైసాసురుణ్ణి భగవానా. ఏ దేవాలోకం భగవానా, దేవాల దేవతల భగవానా, ఏ దేవతల భగవానా, చేరాబట్టాల భగవానా, దేవాల దేవతల దొరకబట్టి కట్ట.
కట్టి సముద్రంలో దొక్కపోతే నేను మహిషాసురుడే కాదనుకున్నటువంటి మహిషాసురుడు
అయ్యయ్యో కొడుకరా, దయగల్లా కొడుకరా,
అయ్యయ్యోనే కొడుకరా, దయగల్లా కొడుకరా,
దయగల్లా కొడుకరా, సేవగల్లా కొడుకరా,
దేవతల కథము ఎత్తా
దయగల్లా కొడుకరా, సేవగల్లా కొడుకరా, చెప్పుతున్నా మాటలు, ఏయ్ చెప్పుతున్నా మాటలు, చెవులందు పెట్టవు, అనవయ్యే మాటలు
నేను చెప్పుతున్నా మాటలు చెప్పుతున్నా మాటలు నువ్వు చెవునందు పెట్టవు, అనవయ్యే మాటలు నా మాటల లాగించవు.
ఏమిటి
మాటలాగించవు.
ఇప్పుడే నేను దేవాన దేవతలను కట్టగట్టి పాతాళ లోకము దొక్కుతానని నువ్వు వెళ్ళిపోతున్నావు.
పోతానా?
నీతోటి అంత పని కాదు
నాతోటి కాదా?
కాదు.
ఎందుకు?
ఎందుకొరకంటే నువ్వు తపస్సు పట్టాల బ్రహ్మదేవుని కొరకు. బ్రహ్మదేవుని కొరకు తపస్సు పట్టి దేవాన దేవతల చేతుల్లో నీ ప్రాణం పోకుంటా నువ్వు తపస్సు పట్టాలి, కోరుకోవాలి బ్రహ్మ వచ్చిన తర్వాత.
ఆ బ్రహ్మ కొరకు మాత్రం నేను దీక్ష వసింపజేసి పన్నెండేళ్ళు నేను దీక్ష వసింపజేస్తే ఆ సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుణ్ణి సత్యలోకం నుంచి దివు నుంచి భూమికి దించి బ్రహ్మ చేత నేను వరము పొంది ఆ బ్రహ్మ చేత వరము పొంది నాకు సావు లేని వరము కోర్చుకొని సావు లేని వరము తీసుకొని అప్పుడు దేవాన దేవతలు నేను సెలవట్టవచ్చనా?
అవును.
ఆగో గురువు మాట ధిక్కరించరాదు, గురువుకు దండం పెట్టాల, గురువు మాట కాదన్నోడు పేరుకురాదు. గురువుకు దండం పెట్టను లోకం లోపల గుణహీనుడైతాడు. చిన్నోడైన పెద్దోడైన గురువు గురువే. ఆ శుక్లాచార్యుడు చెప్పిన మాటలు పట్టుకొని మహిషాసురుడు నా సట్టేడు సముద్రాల ఒడ్డు కచ్చనయ్యో అయ్యో. పాతాళ గంగ లోపల స్నానం చేస్తుండు ఎవరు? మహిషాసురుడు. పాతాళ గంగ లోపల స్నానం చేసి మరి ఒంటి కాలు మీద నిలుసుకొని నమో బ్రహ్మదేవాయ, ఓ బ్రహ్మదేవా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా,
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా.
అయితే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
పూలకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులున్నాయా?
పూజకు రంగులున్నాయా?
పూలకు రంగులెన్నో గాని పూజకు రంగులున్నాయా?
పూలకు రంగులు ఎన్నో కానీ పూజకు రంగులున్నాయా?
పూజకు రంగులున్నాయా?
పూలకు రంగులెన్నో గాని పూజకు రంగులున్నాయా?
లేవు కదా, లేవు కదా, లేవు కదా.
లేవు కదా, లేవు కదా.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
ఆ పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
నీ ఆత్మ పూజ లాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
ఏటికి వంకలు ఉన్నాయి కానీ
నీటికి వంకాలున్నాయా?
ఏటికి వంకాలున్నవి గాని నీటికి వంకాలున్నాయా?
ఏటికి వంపులు ఉన్నాయి గాని నీటికి వంపులు
కానీ నీటికి వంపులున్నాయా?
ఏటికి వంపులున్నవి గాని నీటికి వంపులున్నాయా?
లేవు కదా, లేవు కదా.
లేవు కదా, లేవు కదా.
ఏటి లాంటిదే నీ ఆత్మ,
నీటి లాంటిదే పరమాత్మ,
ఆహా, ఏటి లాంటిదే నీ ఆత్మ, నీళ్ళు లాంటిదే పరమాత్మ.
ఏటి లాంటిదే నీ ఆత్మ,
నీటి లాంటిదే పరమాత్మ.
ఆహా, ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నిశ్చలమైతే
అయితే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
ఆవుకు రంగులు ఎన్నో గాని పాలకు
పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగు ఎన్నో గాని పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగులు ఎన్నో గాని
కానీ పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగు ఎన్నో గాని పాలకు రంగులున్నాయా?
లేవు కదా, లేవు కదా.
లేవు కదా, లేవు కదా.
ఆవు లాంటిదే నీ ఆత్మ,
పాల లాంటిదే పరమాత్మ,
ఆహా, ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ
నీ ఆత్మ పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
నమో బ్రహ్మదేవాయ నమః, బ్రహ్మదేవాయ నమః. సరస్వతి వల్లభ శారద వల్లభ కరుణించవయ్యా.
ఏ
ఏకనిష్ట తోడా యొక్క మహిషాసురుడు పాతాళ గంగ లోపల స్నానము చేసి బ్రహ్మదేవుడు కొరకు పన్నెండేళ్ల తపస్సు పట్టిండు ఆ యొక్క మహిషాసురుడు.
తపస్సు చేస్తుండే ఇక్కడ రాజిరెడ్డి సారు.
మరి ఆ తపస్సు చేస్తుంటే మునగాలు మీద తపస్సు పట్టి ఆ తపస్సు చేసినప్పుడు ఈ శోకం ఎక్కడ పోతుంది? బ్రహ్మదేవునికి మెల్ల పొందింది. బ్రహ్మదేవుడు కళ్ళ చూసిండు. అరరరే, ఏ సరస్వతి, ఈ ఈ కన్నీరు ఎవరి మీద వచ్చునని చూసిండు.
ఏ సరస్వతి,
నాదా చతుర్ముఖ బ్రహ్మదేవ, బామా సరస్వ అటువంటి శారదాదేవుని నన్ను పిలిచినవు.
సరస్వతి అవును
ఏ బాధ కలిగింది? భర్తకు యాపతత్తే భార్య అన్నారు, భార్యకు యాపతత్తే భర్త వస్తాను. మరి భర్త అన్నారు నాదా, ఏం బాధ కలిగినాది? ఏం బాధకి వచ్చినావు? ఏం బాధ కలిగినాది?
ఏం బాధ కలిగినది? ఏ బాధ కట్టినావు? ఏం బాధ కలిగినది?
ఏం బాధ కలిగినాది? ఏం బాధకి వచ్చినావు? ఏం బాధ కలిగినాది?
ఏం బాధ కలిగినది? ఏ బాధ కట్టినావు? ఏం బాధ కలిగినది?
నాదా నీకన్నా ఎక్కువను నాదా నాకెవ్వరయ్యా, నీకన్నా ఎక్కువ.
ఏయ్
నాకన్నా ఎక్కువ,
నీ మదిలున్న మాట నాదా, నాతోటి తెలపలేవా? మదిలున్న మాట నాదా,
మధురున్న మాట నాదా, నా తోడి తెలపలేవా? మధురున్న మాట నాదా,
నాద నా ప్రాణనాద, నా ప్రాణ వల్ల కూడా నాద నా ప్రాణనాద,
నాద నా ప్రాణనాద, నా ప్రాణ వల్ల కూడా నాద నా ప్రాణనాద.
నాదా ఏం బాధ కలిగినాది? ఏం బాధకి వచ్చినావు? ఏం బాధ కలిగినాది?
ఏ బాధ కలిగినది? ఏ బాధ కట్టినావు? ఏ బాధ కలిగినది?
నీ మదిలున్న మాట నాదా, నాతోటి తెలపలేవా? మదిలున్న మాట నాదా.
సరస్వతి
మధురున్న మాట నాదా, నా తోడి తెలపలేవా? మధురున్న మాట
సరస్వతి,
నాదా ప్రాణేశ్వర.
నీతో ఒక్క ముచ్చట్లు ఇట్లావే, నీతో ఒక్క ముచ్చట్లు
ఏంది
ఎండలేదు పారలేదు మీకు ఇటు రావే అంటాను.
అట్టగా పోరాళ్ళు ముచ్చట్లు పెండ్ల మొగలన్నప్పుడు నూరు ముచ్చట్లు ఉంటాయి. అన్ని మంది దూరంగా మాట్లాడుకుంటారా? పెండ్ల మొగలకి
మూలకు పోయి కూర్చొని ముచ్చట పెట్టుకోరు, మేము వద్దంటారా?
గట్ల కాదురా, పెండ్ల మొగలన్నప్పుడు ఏదో ఒక్క ముచ్చట ఉంటది. అన్ని మందిలో
బామా బామా శారదాదేవి, ఏ అటువంటి బామ అనుకుంటే ఉరికత్తన్నావు, ఏం బాధ కలిగింది, ఏమో కష్టం వచ్చింది?
ఏయ్ శారదా, మరి ఏ బాధ కలిగిందంటే ఆ మహిషాసురుడు మాత్రం నా కొరకు ఒక పన్నెండేళ్ల మధ్యమే తపస్సు పట్టిండు సట్టేడు సముద్రాల ఒడ్డుకు. మరి అక్కడికి వెళ్ళి వాడు కోరిన వరములు నేను పేందంట మాత్రం మాట తప్పవును. నేను వాడు ఒక్క అటువంటి అక్కడ తపస్సు పడితే వాని అంతరాత్మ అగ్గి అగ్గిగోళమై పుట్టి నా ప్రాణములు ఎందు చేరింది. మరి శరణాని మొక్కినోళ్లకు నేను మాత్రం శరణాని వాళ్ళకు మాట ఇచ్చుడు తప్పది.
శివ శివ. అవును
మరి వాడు అక్కడికి పోతే ఏం అడుగుతాడో ఏం కోరుతాడో తెలియదు. నువ్వు ఇంట్లో పెన్నానివి, నువ్వు పొమ్మంటే పోతా, పండు అంటే అంటా ఉండు అంటూ ఉంటా.
అంటే తింటా పంట
అంతే. ఈ ఆధార్ కార్డు వచ్చిన కాంచెల్లికి అంతే అవుతాను.
పెన్నం మరి ఏం చేస్తారు? ఆడోళ్ళు ఏ నడుతుంది, మొగోళ్ళు ఏ నడుతుంది, అంతే నానవ్వ తొక్కిసేస్తారా,
మా బస్సులలో పోతా అంటే
ఇసొంటోళ్ళకు అసొంటోళ్ళకు ఛాన్స్ వస్తలేదని కోపం వస్తాను,
కూర్చుండే సీటు దొరకనిత్తలేరు.
దొరకనిస్తలేరు.
ఏయ్ సరస్వతి, మరి ఆ మహిషాసురుడు మాత్రం అక్కడ తపస్సు పట్టిండు.
ఆ మహిషాసురుడు వంటి కాలవీన తపస్సు చేసి బ్రహ్మదేవ బ్రహ్మదేవని నీ కొరకు నిన్ను కూర్చివనగా తపస్సు చేస్తుంటే అతని అంతరాత్మవనగా అగ్ని జాలలై అటువంటి మన సత్యలోకానికి సంభవించుతున్నదా?
అవును
క్షణమైతే మన ప్రాణం పోతుంది, మన యొక్క సత్యలోకం భగ్గున మాడిపోతుంది అంటివా?
లోకం నాశనం.
అవును,
మరి ఏమి చేయాలి అటువంటి శారదాదేవని నన్ను అడుగుతున్నావు.
ఇగురం కావాలా చెప్పేటోళ్ళు ఒక్క మాట అన్న చెప్పాలి, చేస్తోడి కన్నా చెప్పటోడు పెద్దోడాట.
ఆహా నాదా, అటువంటి నీ కొరకు తపస్సు చేసిన ఆ మహిషాసురుని వద్దకు వెళ్ళిపోయి ఏ వరము కావన్నో అదే వరము ప్రసాదించుము స్వామి.
సరస్వతి ఆగో అన్నబోలే భార్య మాట తీసుకున్నాడు. అప్పటికైనా ఇప్పటికైనా మొగోంది పెద్ద పులి సూపుంటది, ఆడదాన్ని లేడి సూపుంటది. మగవారికి ఆవేశం ఎక్కువ ఉంటది, ఆలోచన తక్కువ ఉంటది.
ఆ
నేను పోయిన చేత యొక్క మహిషాసురునికి ఇచ్చిన వరము తప్పది. నేను నేను చెట్టు కాడి పెట్టినట్టు చెరువు కట్టినట్టు తప్పకుండా వరం ఇచ్చి వస్తానని ఆగో అటువంటి బ్రహ్మ మా బ్రహ్మదేవుడు ఇప్పుడే వెళ్ళిపోతున్న హంస వాహనం వేసుకొని హంసనెక్కి బయలుదేరి వస్తున్నాడు.
ఆ ఏయ్!
ఓ తల్లులారా, చేరు చెమదరి కోయిలాలో నా స్వామి చెమదరి కోయిలాలో ఓసికలి బ్రహ్మ ఏడ పోతడే.
జమదారి కోయిలాలో, జమదారి కోయిలాలో,
ఏ జమదరి కోయిలాలో, నా స్వామి జమదరి కోయిలాలో, అరికల్లి బ్రహ్మయ్య రావతున్నాడే జమదరి కోయిలాలో. ఆగో జమదరి కోయిలాలో, నా స్వామి జమదరి కోయిలాలో, ఒక్కొక్క యమేడ దాటవచ్చనా జమదరి కోయిలాలో. ఆ జమదరి కోయిలాలో, నా స్వామి జమదరి కోయిలాలో, ఒక్కొక్క యమేడ దాటవచ్చనా జమదరి కోయిలాలో. అటువంటి బ్రహ్మదేవుడు రాను రాను సట్టేడు సముద్రాల ఒడ్డు కచ్చిండు. ఆ కొడుక రారా కొడక, దాయగల్లా కొడక,
కొడుకురారా కొడుకా, దయగల్లా కొడుకా,
కొడుక రారా కొడక, దాయగల్లా కొడుక,
కొడుకురారా కొడుకా, దయగల్లా కొడుకా,
దాయగల్లా కొడక, ప్రేమగల్లా కొడక,
దయగల్లా కొడుకా, శివగల్లా కొడుకా,
నీ పూజ మెచ్చినారా, నీ సేవ మెచ్చినారా
నీ పూజ మెచ్చినారా, సేవ మెచ్చినారా.
కొడకా మైసాసుర, ఇది ఏ నేను దివి నుంచి భూమికి దిగి వచ్చిన బ్రహ్మదేవుని వచ్చిన కొడక,
ఆ, ఎవరు
ఆ ఆ
నీకేం కావాలా కొడక? ఎందుకు ఇక్కడ తపస్సు పట్టినవురా?
ఆ
ఏది కోరుకుంటా కలిస్తే కొడక నువ్వు లేరా కొడక?
ఆ.
అయ్యా.